హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our mini vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మాత్రం రీసెంట్గా స్కూల్లో అయితే ఓపెన్ చేస్తారు కదా. నేనైతే పిల్లల్ని అయితే నిన్నటి వరకు అయితే పంపించలేదు. శనివారం ఏకాదశి మంచిది కదా అని చెప్పి నిన్నైతే నేను స్కూల్కి పంపించేసాను పిల్లల్ని. నిన్నైతే బుక్స్ అయితే ఇచ్చేసారు. నేను అయితే ఒక టెన్ డేస్ ముందే అయితే నేను బుక్స్కి ఇవైతే బాగుంటాయి కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా బుక్స్ ఇచ్చేటప్పుడు పేపర్ రోల్స్ ఇచ్చేవారు. అవి మా పిల్లల దగ్గర ఎక్కువ డేస్ అయితే ఉండేవి కాదు. వీళ్ళ చేతిలోనో వాళ్ళ ఫ్రెండ్స్ చేతిలోనో చిరిగిపోవడం గట్ట అయ్యి బుక్ అయితే చాలా డర్టీగా అయితే ఉండేది. సో ఇలా కాదని చెప్పేసి నేను ఈసారి అయితే సరదాగా షార్ట్స్ చూసేటప్పుడు అయితే నేను ఇవి చూశాను. బుక్స్ మీద వాటర్ పడినా ఇన్ కేస్ ఏమైనా అయినా సరే ప్రొటెక్ట్ చేయడానికి అయితే చాలా యూస్ అవుతాయి, బాగుంటాయి కూడాని. అందుకని చెప్పేసి సర్లే ఈసారికి అయితే చూద్దామని చెప్పేసి అయితే నేను ఇవైతే తీసుకున్నాను. దీంట్లో త్రీ సైజెస్ అయితే వచ్చాయి. Small, normal and large size అయితే వచ్చాయి. దాంట్లో మాకైతే మాత్రం normal size and large size అయితే ఎక్కువ యూస్ అయ్యాయి. ఇంకా స్మాల్ సైజ్ అయితే సెట్ అవ్వలేదు వేటికి కూడా. ఒక్క డైరీకి మాత్రమే యూస్ అవుతాయి అవి. దీంట్లో సపరేట్గా ఒకే సైజ్ కావాలన్నా దొరుకుతాయి, కానీ ఎందుకైనా మంచిది కదా త్రీ సైజెస్ తీసుకుందామని చెప్పేసి అయితే నేను తీసుకున్నాను. బట్ స్మాల్ సైజ్ ఇప్పుడు యూస్ అవ్వకపోయినా నాకు ముందు ముందు అయితే యూస్ అవుతాయి. ఎందుకంటే బుక్స్ అయిపోయినప్పుడల్లా మళ్ళీ బుక్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు తీసుకున్నప్పుడు అయితే మళ్ళీ నాకు అవి కరెక్ట్గా సెట్ అవుతాయని అయితే నేను అనుకుంటున్నాను. ఈసారి అయితే బుక్స్ బాగా ఎక్కువగా ఉన్నాయి. బాబుకి పాపకి కూడా ఇద్దరికి కలిపి ఒక అరవై బుక్స్ పైనే ఉంటాయి. ఇవైతే నేను మాత్రం ఓన్లీ టెక్స్ట్ బుక్స్కి అండ్ మెటీరియల్స్కి మాత్రమే వేసి నోట్ బుక్స్కి అయితే వాళ్ళు ఇచ్చిన రోల్స్ అయితే యూస్ చేసేద్దామని అయితే అనుకుంటున్నాను. ప్రతిసారి పేపర్ రోల్స్ ఇచ్చేవారు, కానీ ఇప్పుడైతే కవర్ రోల్స్ అయితే ఇచ్చారు. అవి కూడా బాగున్నాయి. అవి కూడా వేస్ట్ కాకుండా అయితే నోట్ బుక్స్కి అండ్ మిగిలిన వాటికి కూడా యూస్ చేసేద్దామని అయితే అనుకుంటున్నాను. సో ఈసారి అయితే వీళ్ళు ఎలా ఉంచుతారనేది చూడాలి. మా పిల్లలైతే మాత్రం ఇవి కనుక కరెక్ట్గా ఉంచితే కనుక నెక్స్ట్ టైం కూడా ఇవి తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను మ్యాక్సిమం అయితే నేను. బుక్స్ స్కూల్లో ఇచ్చినప్పుడు ఎలా అయితే ఉన్నాయో చివరి వరకు అలాగే ఉండాలని అయితే అనుకుంటాను. బట్ ఈ కాలం పిల్లలైతే అలా ఉంచుకోరు అసలు. ఇంకా మా రోజుల్లో అయితే ఇంత అయితే లేదు. ఓన్లీ న్యూస్ పేపర్స్ వేసుకుని వాటికి సపరేట్గా కవర్స్ దొరికేవి. మళ్ళీ ఆ కవర్స్ యూస్ చేసుకుని పిన్లు కొట్టి అలాగ అంత నీట్గా చూసుకునే వాళ్ళం బుక్స్ని అయితే మాత్రం. అప్పుడు మేమైతే గవర్నమెంట్ స్కూలే కాబట్టి బుక్స్ అయితే కొనుక్కునే అవసరం అయితే మాకు లేదు. మ్యాక్సిమం ఒకవేళ పే చేయడం వచ్చినా సరే హండ్రెడ్ రూపీస్ పే చేసేవాళ్ళం. అటువంటివి కూడా మేము జాగ్రత్తగా చూసుకునే వాళ్ళం. ఇప్పుడు బుక్స్కి అయితే మాత్రం ఒకటో తరగతి చదివే పిల్లలకు కూడా రెండు వేలు మూడు వేలు అయితే వేసేస్తున్నారు. ఇంకా మా పిల్లల విషయం వచ్చేసరికి ఇద్దరి మీద అయితే మేము సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే కట్టాము. ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే మాకు అయ్యాయి. అమౌంట్ పెట్టి కొనుక్కున్నా సరే వాటి వాల్యూ అయితే అసలు తెలియట్లేదు. సో చూస్తున్నారు కదా, మీకు కనుక ఈ ప్రోడక్ట్ నచ్చితే కనుక చిన్న లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.